ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 30 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 4వ అధ్యాయం 10వ వచనం. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. వ్యాఖ్యానాంశం: ప్రభు అయిన యేసు మరియు వెలివేయబడిన వారు. వ్యాఖ్యానాంశం: ప్రభు అయిన యేసు మరియు వెలివేయబడిన వారు. వ్యాఖ్యానం: వెలివేయబడిన ఈ దీనురాలికి ఎంత ఆశీర్వాదం సిద్ధపరచబడి ఉంది. వెలివేయబడిన ఆ వ్యక్తికే దీనిని గురించి తెలిసింది. అయితే వారు కూడా గ్రహించవలసిన సంగతి ఏమంటే, ఈ ఆశీర్వాదానికి మూలం తమలో లేదని అట్టివారు తెలుసుకోవాలి. సమరయ స్త్రీ ఈ సంగతి తెలుసుకుంది. ఆమె తన గురించి తాను తెలుసుకుంది. అంతేగాక ఇంతవరకు ఆమె చేసినవన్నీ కూడా ఆమెకు తెలుపబడినవని 39వ వచనంలో మనం చూడొచ్చు. ప్రభు అయిన యేసు ఆమెతో, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు అని 18వ వచనంలో ఆమెతో చెప్పినప్పుడు ఆమె నిజంగా ఆశ్చర్యపడింది. అయితే అక్కడ ఆమెతో మాట్లాడుచున్న ఆయన దేవుని కుమారుడే. ఇది నిజంగా ఆశీర్వాదమే. అరణ్యములో ఒంటరిగా ఉన్న మరొక వ్యక్తి కూడా ఈ ఆశీర్వాదం పొందాడు. అతడెవరో కాదు, తన ఇంటి నుండి పారిపోయి అరణ్యములో తనకు దొరికిన రాయిని తలగడగా చేసుకున్న యాకోబే ఆ ఆశీర్వాదం పొందాడు. ఆకాశం తెరవబడగా అతనికి పరిపూర్ణమైన దేవుని కృప, దేవుని మహిమ బయలుపరచబడినవి. అదేవిధంగా యాకోబు కుమార్తె అయిన ఈమెకు కూడా జరిగింది. ప్రభువు మరలా ఎడారిలో బండను తెరిచాడు. దేవుని మందసము ఇప్పుడు మళ్ళీ అరణ్యం మధ్యలో శిబిరములో స్థాపించబడింది. మన ప్రభువు అపవిత్రురాలైన సమరయ స్త్రీతో జీవజలపు బావి గురించి మాట్లాడుచున్నాడు. దాని వలన ఆమె ఆనందాన్ని మరియు ప్రేమ వలన శక్తిని పొందింది. ఈ అనుభవము ఆమెను తన కొండను విడిచిపెట్టినట్లుగా చేసింది. అంతేగాక ఆమె ఆత్మలో బలపరచబడి తన పెదవులతో ప్రభు నామము కొరకు సాక్ష్యమిచ్చే విధంగా చేయబడింది. ప్రియ స్నేహితుడా, ఇది దైవ కార్యం. నైతిక నియమాలు దీనురాలైన ఆ సమరయ స్త్రీని అపవిత్రురాలని ముద్రవేయగా యేసుక్రీస్తు ప్రభు తన అనుభవ జ్ఞానం వలన దేవుని కుమారుని మర్మాలను, ఆయన సహవాసాన్ని ఆమె తెలుసుకునే విధంగా చేశాడు. తన పాప స్థితి వలన ఆమె ఆయన ఎదుటకు తీసుకురాబడింది. పాపాత్మునికి రక్షకుని అవసరమున్నది.
పాపం ప్రవేశించుట వలన దుఃఖము, శ్రమలు మనకు కలిగినప్పటికీ, ఇంకనూ కలుగుచున్నప్పటికీ, మన పాప స్థితి వలన కాకపోతే ఇప్పుడు మనము దేవుని ఎరిగి ఉన్నట్లుగా ఎరిగి ఉండేవారము కాము. మనం మన పాప స్థితిలో ఉన్నాము గనక దేవుని ప్రేమ మహదైశ్వర్యం మనకు ఆవిష్కరించబడింది. ఆ ప్రేమ వలన దేవుని కుమారుడు మనకు అనుగ్రహించబడి ఉన్నాడు. సహోదరుడు జె. జి. బెల్లెట్. శుభములతో వందనాలు.